हम लोग सब हैं, आपके साथ हैं. తెలుగులో మాట్లాడచ్చా? సో మేజర్గా ఇందాక మీ ఆ, ఈరోజు మాతో పాటు పాల్గొంటున్న మీ గ్రామం పటేలు పెందూరు భగవంతరావు గారు, తర్వాత పాతగూడ గ్రామం పటేలు కొడప లక్ష్మణ్ గారు, ఆ, మా అధికారులు డిఆర్డిఓ గారు, మన మండల్ ప్రత్యేక అధికారి, తర్వాత ఎంపీఓ గారు, పంచాయత్ సెక్రటరీ, ఏఈఓ గారు, ఇక్కడికి వచ్చిన అందరూ అధికారులు, గ్రామస్తులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. సో మనం ఈరోజు ప్రజాపాలన సందర్భంగా ఈ నాలుగు అంశం పైన ఈరోజు గ్రామ సభ పెట్టడం జరిగింది. ఒకటేమో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, సెకండ్ ఏమో రైతు భరోసా, మూడేమో కొత్త రేషన్ కార్డు, నాలుగో ఏమో ఇందిరమ్మ ఇల్లు. సో వీటికి సంబంధించిన మనం గత రెండు నెల గతం ఒక నెల నుంచి సర్వే కానీ అవి అన్ని ప్రక్రియ కూడా చేయడం జరిగింది. మీ పంచాయత్ సెక్రటరీయే ఇక్కడ ప్రతి ఒక్క ఇంటికి తిరిగి మళ్ళీ అక్కడ ఇందిరమ్మ ఇల్లు సంబంధించిన సర్వే చేయడం జరిగింది. దానికంటే ముందు మళ్ళీ కులగణన సర్వే కూడా చేయడం జరిగింది. తర్వాత మొన్న మళ్ళీ మన ఏఈఓ గారు, రెవెన్యూ స్టాఫ్ కూడా రైతు భరోసా సంబంధించిన సర్వే చేయడం జరిగింది. మళ్ళీ రేషన్ కార్డు రేషన్ కార్డు సంబంధించిన కూడా కొత్త రేషన్ కార్డు కానీ ఏమైనా ఇట్లా ఆ, ఒక కుటుంబంలో ఎవరైనా ఒక చిన్న పిల్లలు కానీ, కొడుకు కానీ, భార్య కానీ వారి పేరు కూడా మళ్ళీ దాంట్లో యాడ్ చేయాలి, వాటి గురించి కూడా సర్వే చేయడం జరిగింది. సో అన్నిటి సర్వే చేసుకున్న తర్వాత ఒక డ్రాఫ్ట్ అంటే ఒక జాబితా రా ముసాయిదా ఒక జాబితా రావడం జరిగింది. ఆ జాబితా ఇప్పుడు ఫైనల్ లేదు. ఈ జాబితా ఈ రోజు మీ అందరితో చర్చించిన తర్వాత ఇప్పుడు మనం చదివాము, నాలుగు జాబితా చదివాము. దాంట్లో రైతు భరోసాలో మీరు అందరూ ఓకే అయ్యారు. నాకు తెలిసే వరకు రైతు భరోసాకి ఎక్కడైనా ఏం ఇష్యూ రాలేదు. ఇక్కడ అటవీ హక్కు పత్రం కూడా ఎవరైనా ఉన్నారో వారికి ఆటోమేటిక్ గా రైతు భరోసా వచ్చేస్తాయి. వారికి మళ్ళీ మనం చెప్పాల్సిన, వెరిఫికేషన్ చేయాల్సిన ఏం అక్కర్లేదు. ఓకే, ఈ ధరణి పాస్బుక్ సంబంధించిన కూడా ఇందాక ఒకటి కూడా చెప్పారు, కానీ కొంత భూమి ఈ వ్యవసాయం చేయట్లేదంటే మొత్తం మనం తొలగించడానికి వీల్లేవు కాబట్టి ఈ ఇక్కడ ఉన్న వెయ్యి ఏడు ఎకరాలు మొత్తం మనం సాగుకి మనం వాడుకోవచ్చు. సాగుకి సంబంధించిన భూమి ఉన్నాయి కాబట్టి అన్నిటికీ కూడా తప్పకుండా రైతు భరోసా డబ్బులు ఇరవై ఆరు తారీఖు నుంచి వస్తాయి, మీ అందరికీ కూడా తెలియజేస్తుంది. సెకండ్ థింగ్ వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. సో దాంట్లో ఈ చాలా క్లియర్ గా మా డిఆర్డిఓ గారు, తర్వాత ఎంపీ గారు చదవడం జరిగింది. సో ఇందాక చెప్పేటప్పుడు ఒక ముగ్గురు రైతు భరోసాలో వచ్చినాయి రైతు భరోసాలో కాబట్టి ఆ ముగ్గురికి మనం తొలగించాలి. ఎందుకంటే భూమి లేని వారికి మనం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా.
సో ఆ ముగ్గురు ఎవరైతే ఉన్నారో అవి తొలగించాలి. ఇంకా పదిగురు పాత కూడా సంబంధించిన ఎవరైతే ఉన్నారో అవి యాడ్ చేయాలి. సో పాత కూడా సంబంధించిన వారు ఈ రోజు రాలేదు కాబట్టి దయచేసి ఇప్పుడు ఈ గ్రామ సభ అయిన తర్వాత పటేల్ గారితో డిస్కస్ చేసి పంచాయత్ సెక్రటరీ, ఫీల్డ్ అసిస్టెంట్ మేజర్గా, ఎందుకంటే మళ్ళీ ఎంపీ గారు ఇంకొక గ్రామ సభ కూడా ఈ రోజు కండక్ట్ చేయాల్సిన ఉంది, ఈ రోజు లేదు. సో మంచిది, మరి ఈ రోజే మీరు మీరు తర్వాత మీ పంచాయత్ సెక్రటరీ, ఫీల్డ్ అసిస్టెంట్ పాతగూడకి వెళ్ళి మరి ఆ పది అప్లికేషన్స్ కూడా తీసుకోండి. తర్వాత మీరు మీ A E O, panchayat secretary, field assistant కూర్చొని ఆ లిస్ట్ కూడా ఫైనలైజ్ చేసి పబ్లిష్ చేసేయండి. దాంతో చూస్తే మళ్ళీ ఇక్కడ టోటల్ యాభై ఎనిమిది అట్లా ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకి వర్తిస్తాయి. అట్లా కూడా అందరూ కూడా దానికి సంబంధించిన కూడా ఒప్పుకున్నారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ration card. So ration card సంబంధించిన ఇందాక ఆ, మనం లిస్ట్ చదవడం జరిగింది. దాంట్లో ఈ ఒక డెబ్బై కుటుంబం ఇంకా కొత్త ఈ రేషన్ కార్డ్ అప్లికేషన్ మనం తీసుకోవాల్సిన ఉంటుంది. కాబట్టి గ్రామ సభ అయిన తర్వాత అక్కడే మనం ఈ రోజు అందరూ ఎక్కడ ఉన్నాము, ఎక్కడైనా వెళ్ళట్లేదు. వారు కూడా ప్రతి ఒక్క అప్లికేషన్ తీసుకొని వరకు ఇక్కడే ఉంటారు. దయచేసి ఇక్కడ కౌంటర్స్ లో కూడా ఎవరైతే కూర్చున్నారో పంచాయత్ సెక్రటరీ గారు కూడా, ఎందుకంటే ఇందాక డిఆర్డి గారు చెప్పినట్లు రాయడం మన బాధ్యత, గైడ్ గైడ్ చేయడం మన బాధ్యత. ఏ విధంగా ఏం వివరాలు తీసుకోవాలి, మనం ఐదు రకాల వివరాలు తీసుకుంటున్నాము.